Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కార్తీక పురాణంలోని ఇరవై ఎనిమిదవ అధ్యాయానికి వచ్చేసినాము. సో ఇరవై ఎనిమిదవ అధ్యాయం పేరు విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనక ముందు ఆలోచించక ఒక మహాభక్తుని శుద్ధిని శంకించినాడు కనుకనే అట్టి ప్రయాసముల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాసుడు శ్రీ శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించుము. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయ తలపెట్టి తిని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడినది, నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణు కడకేగి ఆ విష్ణు చక్రం వలన ఆపద నుండి రక్షించమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్ద కేగమని చెప్పినాడు. కాన నీవే నా నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలినైనను ఎంత నిష్ఠ గలవాడనైనను నీ నిష్కలంక భక్తి ముందు అవి ఏమీయూ పని చేయలేదు. నన్ను విపత్తు నుండి కాపాడు అని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుతో ఈ కష్టమును కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యం నిర్వహింపదలచితివేని ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపుము. నీవు శ్రీ శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతుల నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి గాని శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగి దేవా సురాసురాది భూతకోటులన్నీయు ఒకటిగా ఏకమైనను నిన్నేమియూ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షించుమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉన్నది. నన్ను వేడుకొనుచున్న నన్నును శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షించుము అని అనేక విధములు స్తుతించుట వలన అతి రౌద్రాకారమున నిప్పులు కక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసితిని గాని వేరుగాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీవెరుగుదువు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండెను. ఇది ఎల్లరకును తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని ఈ వ్రతమును నశింపజే చేసి నానా ఇక్కట్లు పెట్టవలెనని కన్ను ఎర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వము అణచవలనని తరుముచున్నాను.
ఈతడు కూడా సామాన్యుడుగాడు. ఇతడు రౌద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులను అందరను చంపగలజాలదు. శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు ఎక్కువేమీయూ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటెను కైలాసపతియగు మహేశ్వరుని తేజశ్శక్తి కంటెను ఎక్కువ అయిన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగరు, నన్నెదుర్కొనజాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించగల గలవారలు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తించుము. ముని చక్రాయుధము పలికెను. అంబరీషుడా, పలుకుల ఆలకించి నేను దేవ గో బ్రాహ్మణాదులయందు స్త్రీలయందును గౌరవము గలవాడను. నా రాజ్యంలో సర్వజనులు సుఖముగా ఉండవలనని నా అభిలాష. కావున శరణు గోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షించుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై, లోకకంటకులపై, దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తనకు కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పల వలె కాపాడుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధపు పాదధర్మం పాదపద్మములపై పడి అంతట సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గడాలింగనము మొనర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము మూడు కాలములయందు ఎవరు పఠింతురో, ఎవరు దానధర్మములతో పుణ్యఫలములు వృద్ధి చేసుకొందురో, ఎవరు పరులను హింసించక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టివారికి కష్టములు నశించి ఇహమందు పరమందు సర్వసుఖములతో తులతూగుదురు. కావున నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలమందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతన్ని ఆశీర్వదించి అదృశ్యమైను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యము మందలి అష్టోవింశోధ్యాయము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ఇది అండి ఈ రోజుటి పారాయణము. ఇంకా మనకి రెండు రోజులే మిగిలిన్నాయన్నమాట. ఇరవై ఎనిమిదో రోజు కూడా అయిపోయింది ఈ రోజుటికి. రేపటి కార్తీక పురాణంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసు.